నమస్తే అందరికీ, అందరు ఎట్లుర్రు? మంచిగుర్రా? So this is the most awaiting vlog, birthday vlog అనమాట. సో నాకు చాలామంది అడిగారు birthday vlog post చేయండి చేయండి అని చెప్పి. సో వాళ్ళ కోసమే చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకొని పోస్ట్ చేసిన అనమాట. వీడియో మొత్తం చూడండి. Let's get started. నా బర్త్డే జనరల్గా ఆషాఢ మాసంలోనే వస్తుంది. సో కంపల్సరీ ఆషాఢంలో మనం మెహందీ పెట్టుకోవాలి కాబట్టి నేను ఎప్పుడు బర్త్డే ముందు పెట్టుకుంటాను అనమాట. సో ఈసారి కూడా నాకు లాస్ట్ ఇయర్ లాగా స్వాతియే వచ్చింది మెహందీ పెట్టడానికి. సో తన పేజ్ డీటెయిల్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా. చాలా బాగా పెడుతుంది మెహందీ మాత్రం. చూడండి, అసలు 20 మినిట్స్లో వేసేసింది నాకైతే. అండ్ మా మమ్మీ వాళ్ళు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. బాల్కనీలో నీట్గా ఇలా decoration చేశారు. మమ్మీ, నందిని, డాడీ ముగ్గురు కలిసి plan చేసినారు ఇది.
Every year night 12 o'clock అయితే
కేక్ కట్ చేపిస్తారు కానీ ఈసారి స్పెషల్గా డెకరేషన్ ప్లాన్ చేసి చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. మా డాడీ ఇన్వాల్వ్ అయిందంటే నాకు ఇంకా షాక్ అనిపించింది. డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఆయననే పట్టుకొని వచ్చిండంట, balloons, happy birthday banner, cake ఇవన్నీ. అండ్ ఇక్కడ మీరు చూడండి, మా సిరమ్మ వాళ్ళ డాడీ ఐస్ ఎట్లా మూసిందో. యాక్చువల్లీ అప్పుడు టైం 12 అయింది. అది మంచి నిద్రలో ఉంటే దాన్ని లేపినాం, కేక్ కట్ చేస్తున్నాం కదా అని. సో మా మమ్మీ నాకు క్లోజ్ చేసి వాళ్ళ డాడీకి కూడా సర్ప్రైజ్ ఉండాలి కదా అని వాళ్ళ డాడీకి ఎంత బాగా క్లోజ్ చేసి తీసుకొస్తుందో అర్థమైందో.
సిరమకి ఎలా
లైక్ మా ఇద్దరు బర్త్డే ఒకటే రోజు, అమ్మకు ఒక్కదానికే కాదు నాన్నకు కూడా సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ నాన్న ఐస్ కూడా క్లోజ్ చేసి తీసుకొచ్చింది. చాలా క్యూట్ అనిపించింది.
అండ్ ఎస్,
మా మమ్మీ వాళ్ళు ఇంత స్పెషల్గా decoration చేస్తారని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Because నాకు కొంచెం డౌట్ వచ్చింది, వీళ్ళు ఏదో చేస్తున్నారు రూమ్లో, నన్ను అసలు రానివ్వట్లేదు అని అనుకున్నా. ఏదైనా బెలూన్స్ ఊది కేక్ కట్ చేపిస్తారేమో అనుకున్నా, కానీ ఇంత ప్రొఫెషనల్గా ఇంత బాగా డెకార్ చేస్తారని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గ్రాసరీస్ కొంచెం బర్త్డే కోసం కావాల్సినవన్నీ తెచ్చుకుందామని బయటికి వెళ్ళిన, వెళ్ళి వచ్చేలోపు వీళ్ళు ఇదంతా డెకార్ చేసి పెట్టిరనమాట. నిజంగా చాలా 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 హ్యాపీ అనిపించింది.
నాకు బేసికలీ ఎవరికైనా సర్ప్రైజ్
ఇవ్వడం అన్నా సర్ప్రైజ్ తీసుకోవడం అన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకో తెలియదు కానీ మంచి ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది కదా, ఒకరు అట్లా అటెన్షన్ ఇచ్చి మన కోసం అట్లా ఏదైనా చిన్న ఎఫర్ట్ పెడితే.
మమ్మీ, డాడీ, నవనీత్,
మానస అందరు కలిసి నాకు ఒక మంచి మెమొరబుల్ గిఫ్ట్ ఇచ్చారు అనమాట, వినాయకుడి రింగ్. నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా, అది ఫైనల్లీ వీలే నా కోరిక నెరవేర్చేసినారనమాట. ఎంత హ్యాపీ అయినా తెలుసా, ఫైనల్లీ వినాయకుడి రింగ్ పెట్టేసుకున్నా అని చెప్పి. అందరికీ చాలా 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 thanks. Celebrations అయి పడుకునే వరకు 2:30 అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగే లేచినాం, 6 o'clock లేచినాం అనమాట. లేచి నేనైతే రెడీ అయిపోయినా. రెడీ అవ్వగానే మమ్మీ డాడీ వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నా అనమాట. యాక్చువల్లీ ఆ రోజు నాకు చాలా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనిపించింది, అందుకే ఇలాంటి చందేరి అవుట్ఫిట్ ఒకటి డిజైన్ చేసుకున్నాను అనమాట, హాఫ్ సారీ.
మీరు నన్ను రెగ్యులర్గా ఫాలో
అయితే మీకు తెలిసి ఉండొచ్చు, నాకు వింటేజ్ కలెక్షన్ అన్న వింటేజ్ లుక్ అన్న చాలా ఇష్టం అనమాట. So I just want to bring all the vintage collection back. అందుకే నేను అప్పుడప్పుడు అట్లా రెడీ అయ్యి కొంచెం సరదా తీర్చుకుంటుంటా. సో యా, ఇంకా మేమందరము రెడీ అయిపోయి మేము ఎక్కడ పోతున్నామంటే ఫామ్ హౌస్కి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళే దారిలోనే ఒక టెంపుల్ కనిపిస్తే ఆగినాము. కాకపోతే టెంపుల్లో పంతులు అయితే లేరు, జస్ట్ అట్లా గ్రిల్స్ వేసి దేవుళ్ళు ఉండే అనమాట. వెళ్ళి మొక్కుకున్నాము. నేను మా ఆయన పోయి కార్ పక్కన ఆపుకొని మేమిద్దరమే తప్పున మొక్కుకొని వచ్చినాం. అండ్ యా, ఫామ్ హౌస్కి అయితే వచ్చేసినాం. సో ఈ ఫామ్ హౌస్ వచ్చేసి బ్లిస్ఫుల్ రీట్రీట్ అనమాట.
ఇది మొయినాబాద్లో ఉంది. సో మన గచ్చిబౌలి నుంచి ఆల్మోస్ట్ ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇది ఒక లగ్జరియస్ 5 బెడ్రూమ్స్ ఫామ్ హౌస్ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం అందరికీ కంఫర్ట్ ఉండాలి అని చెప్పి మేము ఎక్కువ బెడ్రూమ్స్ ఉన్న ఫామ్ హౌసే ప్రిఫర్ చేసుకున్నాం. హాల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో మంచి అందరికీ స్పేషియస్గా ఉండేటట్టు. అండ్ ఇది ఒక డూప్లెక్స్ ఫామ్ హౌస్ అనమాట. ఫొటోస్ దిగడానికి మాత్రం ఇది బెస్ట్ ప్లేస్. ఏ స్పాట్ వెళ్ళినా క్యూట్ క్యూట్గా మంచి మంచి ఫొటోస్ వస్తాయి అనమాట. ఇక్కడ మనకి కిచెన్లో కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఉన్నాయి. Like utensils, stove, cylinder, fridge, mixie అన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఏం గిన్నెలు అవి ఇవి తెచ్చుకోవాలన్న టెన్షన్ కూడా లేదు. అందుకే మేము ఇది ప్రిఫర్ చేసుకున్నాం. యాక్చువల్లీ మేము ఒక కుక్ని హైర్ చేసుకున్నాం అనమాట, 24 అవర్స్కి టోటల్ మాతోనే ఉండేలాగా. సో తనని మాతో పాటే తీసుకొని వెళ్ళినాం. అండ్ పైకి వెళ్ళగానే కొన్ని ఇండోర్ గేమ్స్ అయితే ఉండే, లైక్ క్యారమ్ బోర్డ్ ఒకటి, అండ్ బయట ఆడుకోవడానికి కూడా షటిల్, క్రికెట్ ఇవన్నీ ఉండే. అండ్ ఇది చాలా బాగుంది. సో ఒక ఓపెన్ స్కై లాంజ్ అయితే ఉండే. ఈజీగా ఒక 20 to 25 members చిన్న చిన్న పార్టీస్, సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది మాత్రం. పైనుంచి మనకి వ్యూ మాత్రం క్రేజీగా అనిపిస్తుంది తెలుసా అసలు. ఫామ్ హౌస్ చుట్టూ గ్రీనరీయే కాబట్టి. యాక్చువల్లీ మొయినాబాద్ లోపల అంటే కొంచెం అడవిలానే ఉంటుంది కదా. సో చాలా బాగా చెట్లు అవన్నీ కనిపిస్తుండే. అండ్ నెమలులు ఇవన్నీ కూడా ఉండే అనమాట. అండ్ ఇక్కడ చిన్న చిన్న office get togethers, birthday parties and sangeet reception ఇట్లాంటివి కూడా చేసుకోవచ్చు. సో మీకు ఎవరికైనా కావాలంటే డీటెయిల్ డిస్క్రిప్షన్లో పెడతా, కాంటాక్ట్ అయిపోండి వాళ్ళనైతే. అండ్ మా వంటలైన అయితే వంట స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసేసిండు ఈయననే అనమాట. మాకు రెగ్యులర్ ఈయననే వస్తాడు వంటలు చేయడానికి. సో ఆయననే ఇంకా హైర్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ అబ్బాయిలు వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు సర్దుకుంటున్నారు. ఇక నేను కూడా నా అవుట్ఫిట్లో నా ఫ్రెండ్స్ అండ్ కజిన్స్తో చిన్న చిన్న పిక్చర్స్ అయితే తీసుకున్నాం అనమాట. బయట అత్తయ్య అండ్ మమ్మీ ఫుల్ చిల్ అవుతున్నారు వాళ్ళు కూడా నేచర్కి ఎంజాయ్ చేస్తూ. లక్ ఏంటంటే ఆ రోజు అసలు వర్షం పడలేదు. ముందు రోజు దాకా ఫుల్ ఉరుములు మెరుపులు, రెయిన్ ఘోరంగా ఉండే. మేము అనుకున్నాం ఫామ్ హౌస్ ప్లాన్ చేసినాం, ఆడ వాన పడితే ఎట్లుంటుంది అనుకున్నాం. కానీ నిజంగా చాలా క్రేజీ ఉండే క్లైమేట్ మాత్రం. అసలు వర్షమే పడలేదు అండ్ ఎండ లేదు, అటు వాన లేదు, మంచి పీస్ఫుల్ క్లైమేట్ ఉండే అనమాట. గాడ్స్ గ్రేస్ అనుకున్నాం.
ఇక మేమైతే
ఫుడ్ రెడీ అయ్యేలోపు స్విమ్మింగ్ చేద్దామని చెప్పి ఇక గ్యాంగ్ అందరం దిగినాం అనమాట. Basically I'm not a water baby, నాకు అస్సలు వాటర్లో దిగడం నచ్చదు. బట్ ఇక ఫ్రెండ్స్ అందరు ఉన్నప్పుడు అట్లా దిగుతా అనమాట. నిక్కీకి మమ్మీకి కూడా నచ్చదు అనమాట. వాళ్ళు అంతే అట్లా కూర్చున్నారు. మేమేమో వాళ్ళని దింపడానికి చాలా ప్రయత్నాలు చేసినాం కానీ కాలేదు. ఇక్కడ చూడండి నా ఫ్రెండ్ ఎట్లా చేస్తున్నాడు, మా ముగ్గురు మీద వాటర్ చల్లుతానే ఉన్నాడు అసలు. కొన్ని క్రేజీ డ్యాన్స్ రీల్స్ కూడా తీసుకున్నాం అనమాట మేము వచ్చి రాని స్టెప్స్ తోటి. ఆ మధ్యలో ఉన్నాడు కదా అశోక్, ఆయన ఒక్కడే కొరియోగ్రాఫర్. ఆయన ఫుల్ పర్ఫెక్ట్గా డాన్స్ వచ్చి, మాకేం రాదు, ఏదో మేనేజ్ చేసేసినాం. సో మంచిగా స్నానం చేసి వచ్చే వరకల్లా మా వంటలను అయితే ఫుడ్ రెడీ చేసి పెట్టిండు. ఎంత ఆకలి వేస్తుండో తెలుసా, ఆల్మోస్ట్ 4 o'clock, 4 to 5 ఆ టైంకి అనుకుంటా ఫుడ్ తిన్నాము. సో రెసిపీస్ అన్నీ అట్లా సింపుల్గా చూపిస్తున్న, వేడి వేడి అన్నం ఇవన్నీ. ఇక్కడ కుమారి ఆంటీ లాగా చేస్తున్నావు నువ్వు అంటే ఆ 2 లివర్స్ ఎక్స్ట్రా ఇస్తా అని చెప్తున్నా నేను.
ఫుల్ స్విమ్మింగ్ చేసి అలసిపోయి వచ్చినప్పుడు ఇట్లా వేడి వేడి అన్నం పెడితే ఎంత మంచి ఫీలింగ్ వస్తుంది కదా. అండ్ మా వంటలైన సాంబార్ అయితే సూపర్ చేస్తాడు అనమాట. నిజంగా బయట సాంబార్స్లో కొంచెం సాంబార్ పొడి ఏవేవో వేస్తారు కదా, నేను అట్లా కాకుండా మన ఇంట్లో పప్పుచారు ఎట్లుంటుంది అట్లా చేస్తాడనమాట. అండ్ మేము చిల్లీ చికెన్ చేయించుకున్నాము స్నాక్స్ లాగా, అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. నిజంగా ఏ రెస్టారెంట్ పనికిరాదు అనిపించింది. మేము ముందు ఫుడ్ క్యాటరింగ్కి ఇద్దాము అని అనుకున్నాం, చాలా వరకు క్యాటరర్స్ని వెతికినాం నియర్ బై. బట్ అనిపించింది వాళ్ళు ఫుల్ మసాలాలు వేస్తారు, ఏ ఆయిల్ పడితే ఆయిల్ వాడతారు, మళ్ళీ స్టమక్ అప్సెట్ అయితే లేనిపోని లొల్లు ఎందుకు అని. ఇక కుక్ని తీసుకెళ్తే మనకు నచ్చినట్టు ఏదంటే అది వండి పెడతాడు కదా అని ఇంకా లాస్ట్లో డెసిషన్ చేంజ్ చేసుకున్నాం అనమాట. ఫుడ్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా యమ్మీగా ఉండే, ఎంత బాగా చేస్తాడో తెలుసా ఆయన అయితే.
యాక్చువల్లీ మేము అరౌండ్ 2 o'clock అట్లా లంచ్ చేసేసి 5:30 6కి మిర్చి బజ్జీలు పూరీ చేపించుకుందాం అనుకున్నాం. బట్ మేము లంచ్ చేసే వరకే టైం 4:35 అయిపోయింది. ఎందుకంటే మేము ఫామ్ హౌస్కి వెళ్ళే వరకు 12:30 అయింది అనమాట, లేట్ అయిపోయింది. ఆయన కొంచెం అక్కడ యూటెన్సిల్స్ పెట్టుకొని సిలిండర్ కనెక్షన్ ఇచ్చుకొని అంతా రెడీ అయిపోయిన తర్వాత ఏమైందంటే వాటర్ లేవు అక్కడ. సో వాటర్ క్యాన్స్ వచ్చేసి ఆయన ఒక్కడే పాపం, హెల్పర్ లేరు, ఒక్కడే ఆయన కటింగ్ కుకింగ్ అనే వరకు లేట్ అయిపోయింది. బట్ లేట్ అయినా ఫుడ్ మాత్రం క్రేజీ ఉండే. అండ్ ఇక్కడ చూడండి, వీళ్ళు సర్ప్రైజ్ అదిరింది టీం వాళ్ళు అనమాట. సో మీరు మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ వీడియోస్ చూసుంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో సర్ప్రైజ్ అదిరింది అనే పేజ్ వాళ్ళు సూపర్ క్రేజీ సర్ప్రైజెస్ అయితే ఇస్తుంటారు. వాళ్ళు రీసెంట్గా చాకో హ్యాంపర్స్ గిఫ్ట్ స్టూడియో అని కూడా ఒకటి స్టార్ట్ చేశారనమాట. ఎంత మంచి సర్ప్రైజెస్ ఇచ్చారు తెలుసా వాళ్ళైతే. ఇది ఒక customized greeting card. 90s kids అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు కదా ఇలాంటి గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తే.
మీకు గుర్తుందా, చిన్న ఉన్నప్పుడు మనము బర్త్డేస్కి, యానివర్సరీస్కి, లైక్ న్యూ ఇయర్ పార్టీస్కి, లేకపోతే క్రిస్మస్కి, వ్యాలంటైన్స్ డేకి గ్రీటింగ్ కార్డ్స్ తీసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళం. నాకు ఆ డేస్ గుర్తొచ్చాయన్నమాట. వాళ్ళు అట్లాంటి కస్టమైజ్డ్ గ్రీటింగ్ కార్డ్ ఇవ్వగానే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేను ఒకటే గిఫ్ట్ అనుకున్నానా, వెంటనే ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. నాకు బేసికల్లీ గిఫ్ట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు కావాల్సినట్టు వీళ్ళు గిఫ్ట్సే పట్టుకొని వచ్చారు, చాలా గిఫ్ట్స్ తెచ్చారు అది కూడా. అండ్ ఇది వచ్చేసి ఒక మంచి చాక్లెట్ పర్ఫ్యూమ్ అనమాట. Basically I'm not a perfume person, నాకు ఎందుకో అసలు పర్ఫ్యూమ్స్ అసలు నచ్చదు. బట్ ఇది చాక్లెట్ పర్ఫ్యూమ్ మనకి ఒకటి ఉంటుంది కదా, వాజ్లిన్ కోకో మాయిశ్చరైజర్, ఆ ఫ్లేవర్ ఉండనమాట. ఎంత మంచిగా ఉండే అంటే మన బాడీ మొత్తం డైరీ మిల్క్ చాక్లెటో క్యాడ్బరీ చాక్లెటో పూసుకుంటే ఎట్లా వస్తుంది స్మెల్, అట్లా వస్తుంది. చాలా బాగుంది పర్ఫ్యూమ్ మాత్రం. సో మీకు కూడా కావాలంటే ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, తెప్పిస్తారు. అండ్ నాకు ఇంకొక గిఫ్ట్ కూడా వచ్చింది మళ్ళీ. నేనైతే కంటిన్యూస్ బ్లష్ అయితేనే ఉన్నా, because వాళ్ళని కలిసి నేను సైలెంట్గా పైకి వచ్చేసిన అనమాట, ఏదో చిన్న వీడియో వేసుకుందామని చెప్పి. వీళ్ళు సడన్గా వచ్చేసి నాకు ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తూనే ఉన్నారు. ఇది చూడండి ఎంత బాగుందో, the most cute hand bag key chain ఇది. చాలా మంచిగా అనిపించింది. ఎక్కడి నుంచి పట్టుకొచ్చిరేమో ఇట్లాంటి క్యూట్ క్యూట్ ఐటమ్స్, మనకి ఈజీగా దొరకవు కదా బయట ఇలాంటివి. అండ్ ఇది ఒక కింగ్ ఫిషర్ది మ్యాగ్నెట్ కమ్ ఓపెనర్ అనమాట. ఫ్రిడ్జ్కి పెడితే మాత్రం క్రేజీ ఉంటుంది ఇది. మా ఫ్రిడ్జ్కి అయితే కొత్త కాలు వచ్చింది, ఇది పెట్టగానే అయిపోయింది అనుకున్నా, కానీ కాదు, మళ్ళీ నాకు ఒక క్యూట్ హ్యాంపర్ ఇచ్చారనమాట.
ముగ్గురు మూడు గిఫ్ట్స్ ఇచ్చారు, అయిపోయింది
అందులో మనకి గూడీస్ అన్నీ ఉన్నాయన్నమాట, లైక్ చాక్లెట్స్, చిప్స్, క్రోసాంట్ ఇవన్నీ. చాలా క్యూట్ హ్యాంపర్ ఇది కూడా.
మీరు నిజంగా చౌకా హ్యాంపర్స్ గిఫ్ట్ స్టూడియో అని పేజ్ ఉంటుంది, ఒక్కసారి చెక్ చేయండి. నిజంగా క్రేజీ కలెక్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర అయితే. మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలన్నా వాళ్ళు చేస్తారు. అండ్ నాకు ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట వీళ్ళు. అంటే ఇది చూడగానే అర్థమైపోతుంది ఫోటో ఫ్రేమ్ అని చెప్పి. కాకపోతే నేను ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ వరకు ఫొటోస్ పెట్టాను అనమాట, మోస్ట్లీ వీడియోసే ఉంటాయి. నేను అదే అనుకున్నా వీళ్ళు ఏం ఫోటో చేసి ఉంటారు అనుకున్న, పాపం చాలా కష్టపడ్డారంట ఫోటో వెతకడానికి. అండ్ ఇది నేను అరకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది నా ఫేవరెట్ పిక్చర్. ఇది చాలా డేస్ నుంచి వాట్సాప్ డీపీ కూడా ఇదే పెట్టుకున్నాను నేను. సో ఆ పిక్చరే వాళ్ళు ఇట్లా ఫ్రేమ్ చేయించారు. నిజంగా చాలా బాగుండే ఇట్లా బ్లాక్ అండ్ వైట్ థీమ్లో. అండ్ మా హస్బెండ్కి నేను వాళ్ళు ఇచ్చిన ఇది చూపించాను అనమాట, కింగ్ ఫిషర్ది. ఆయన కూడా సర్ప్రైజ్ అయ్యిండు.
నిజంగా this was so cutest.
మీరు కూడా ఇలాంటి గిఫ్ట్స్ కావాలంటే వాళ్ళ పేజ్ని ఫాలో అయిపోండి. అండ్ ఇక్కడ మా వాళ్ళు కార్డ్స్ ఆడుకుంటున్నారు. ఇది నా బర్త్డే అవుట్ఫిట్ అనమాట. ఈ అవుట్ఫిట్కి కూడా పెద్ద రచ్చ అయింది అసలు. యాక్చువల్గా ఇది బర్త్డే రేపు అంటే ఇవాళ నైట్ 10 o'clockకి పోయి కొనుక్కున్నా నేను. బేసికల్లీ నేను కస్టమైజేషన్ చేయించుకుందామని ఒక పేజ్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అనమాట. వాళ్ళు పర్ఫెక్ట్గానే కుడతారు కానీ నేను ఫిట్టింగ్ సరిగ్గా ఇయ్యలేదు, అట్లా ఇచ్చిన మెజర్మెంట్స్. సో ఇంకా వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం కుట్టిరు. నా హైట్ మెన్షన్ చేసినా కానీ మరి ఎక్కడ కన్ఫ్యూజన్ అయిందో తెలియదు. ఫైనల్లీ నాకు ఆ డ్రెస్ సెట్ కాలేదనమాట. అది రిపేర్ చేయించాలంటే టైం లేదు, ఒకటే రోజు టైం ఉంది. ఇంకా అప్పటిదప్పుడు మా మమ్మీ ఏదో ఒక డ్రెస్ కొనుక్కో, బర్త్డేకి కొత్త డ్రెస్ లేకపోతే ఎట్లా కేక్ కట్ చేసేటప్పుడు అంటే పోయి కొనుక్కున్నా. అండ్ ఇక్కడ నా కజిన్ అండ్ ఫ్రెండ్ చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసినారనమాట. చిన్నది కాదు, చూడండి ఎంత కష్టపడి డెకరేట్ చేశారో. It's like totally Pinterest inspired decoration. ఇంత ఆస్థెటిక్గా డెకరేషన్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. మమ్మల్ని అయితే అస్సలు పైకి రానీలే, పైకి రానిపోయారు మాకు అర్థమైపోయింది ఏదో ప్లాన్ చేస్తున్నారు, కానీ ఇంత బాగా డెకరేట్ చేస్తారని అనుకోలేదు అనమాట. So we were totally stunned, అసలు చాలా బాగా చేసినారు డెకరేషన్ అయితే. యాక్చువల్లీ మాకు ఫామ్ హౌస్ ఓనర్ అన్నారనమాట, మీకు డెకరేషన్ ఏదైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మేము డెకరేషన్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. బట్ నాకు తెలుసు మా వాళ్ళు ఊకోరు, ఎట్లాగో ఏదో ఒక డెకరేషన్ చేస్తారని నాకు తెలుసు. నేను అదే చెప్పిన ఆయనకి, లేదండి నా కజిన్ అండ్ ఫ్రెండ్ ఉంటారు, వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒకటి ప్లాన్ చేస్తారు, సో ఇక నేనేం ప్లాన్ చేయను డెకరేషన్, వాళ్ళే చూసుకుంటారని చెప్పిన. నేను అనుకున్నట్టే వాళ్ళైతే ఇంత క్యూట్గా డెకార్ చేశారు.
కేక్ కోసం కూడా పెద్ద స్టంట్ అయింది తెలుసా. యాక్చువల్లీ మేము మొయినాబాద్ వెళ్ళే దారిలో బేసికలీ బేకరీస్ ఏం తగలలేదు. ఒక స్వీట్ హౌస్ ఉండే, వాళ్ళు కేక్స్ ఆర్డర్ బేసిస్ పైన ప్రిపేర్ చేస్తారంట. సో వాళ్ళకి చెప్పాము కేక్ కావాలి బట్ మేము ఆర్డర్ ఇస్తాము, నంబర్ ఇవ్వండి అని. నంబర్ తీసుకొని వెళ్ళిపోయినా. మేము మర్చిపోయినాం, ఇంకా అందరితో స్విమ్మింగ్ చేసుకుంటూ ఆడుకుంటూ మర్చిపోయినాం మేము కేక్ సంగతి. ఈవినింగ్ వాళ్ళకి కాల్ చేసి ఇప్పటికిప్పుడు కేక్ కాదండి, మీరు మార్నింగే కాల్ చేయాలని చెప్పారు. మేము లిటరలీ షాక్ అయినాం, అయ్యా బర్త్డే పెట్టుకొని కేక్ లేకపోతే ఎట్లా అని. పాపం అశోక్, నిక్కీ అండ్ పూజిత వీళ్ళందరూ మళ్ళా రోడ్ మీద దాకా ట్రావెల్ చేసి నా కోసం కేక్ పట్టుకొచ్చిర్రు అనమాట. అండ్ హీఈస్ నిరంజన్ అనమాట, తమ్ముడు లాంటోడు. నిజంగా ప్రతి పండక్కి నాకు జనరల్ మెసేజ్ కూడా కాదు, చుట్టాలైన మెసేజ్లు పెట్టి వదిలేస్తారు. కానీ ఈయన మాత్రం నాకు కాల్ చేసి హ్యాపీ దసరా అక్క, హ్యాపీ దీపావళి అక్క అని విష్ చేస్తాడు ప్రతిసారి. లాస్ట్ టైం బోనాలకు ఇన్వైట్ చేసిండు అనమాట. చాలా బాగా చేస్తారు వీళ్ళు బోనాలు.
సో ఈసారి అందుకే నేను బర్త్డేకి ఎట్లానన్నా నేను కలుస్తా తమ్ముడు, నువ్వు రావాల్సిందే అని చెప్పిన. పాపం దూరం అయినా కూడా, లేట్ అయినా కూడా ఆఫీస్ అంతా అయిపోయినాక నైట్ వచ్చి కలిసినారు.
వీళ్ళది ఇన్స్టాగ్రామ్లో
ఒక పేజ్ ఉంటుంది కాళికా సేన అని, ఫాలో అవ్వండి. నిజంగా క్రేజీ చేస్తారు వీళ్ళు బోనాలు అయితే. లాస్ట్ టైం నేను వెళ్ళినా కదా, చాలా బాగా అనిపించింది వీళ్ళ బోనాలు సెలబ్రేషన్స్. సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడతారు కానీ జనరల్గా అందరితో నేను అంత ఈజీగా కనెక్ట్ అవ్వను. చాలా రేర్ అనమాట నేను కనెక్ట్ అయ్యేది పీపుల్తోనే. అట్లా ఈ తమ్ముడు మాత్రం రెగ్యులర్గా ప్రతిదానికి అక్క అక్క అని సొంత అక్కతో మాట్లాడినట్టే మాట్లాడతాడు. అందుకే నాకు మంచిగా అనిపించి కనెక్ట్ అయిపోయినా. అండ్ నిరంజన్తో పాటు ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చి ఉండే అనమాట. సో ఆయనతో పాటు నాకు ఇంకా కొత్తగా ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు కూడా అయినారు.
పాపం లేట్ అయినా వచ్చి కలిసినందుకు thank you brothers మీ అందరికీ.
పొలిటీషియన్ రేంజ్లో వేసిన శాల్వా.
అరవండి, 1 2 3 ఒకటేసారి జై తెలంగాణ అనాలి.
మామూలుగా కాదు అసలు.
ఓకే, 1 2 3 స్టార్ట్. మేము ఎంతైనా తెలంగాణలో రా భయ్య, ఆ మాత్రం అరవకపోతే ఎట్లా, జై తెలంగాణ అనకుండా ఉంటే ఎట్లా చెప్పండి. అందుకే మేము అట్లా అని కూడా ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాము. అండ్ మా అత్తయ్య మామయ్య వీళ్ళు కూడా చాలా కష్టపడ్డారు నన్ను పైకి రానియకుండా సర్ప్రైజ్ని హోల్డ్ చేయడానికి. నిజంగా నాకు సర్ప్రైజెస్ అంటే ఇష్టం, కానీ చూడాలి చూడాలి ఏం చేస్తారు ఏంది అని ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా. వీళ్ళు నేను ఫుల్ సతాయిస్తుండే, నేను పోయి చూస్తా ఏమో చేస్తున్నారు ఏమో చేస్తున్నారు అంటే వాళ్ళు కష్టపడి నన్ను ఎంత ఆపినారు తెలుసా. So Poojitha and Nikki, thank you so much, మీరు నాకు మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. అండ్ నిక్కీకి నా కోసం క్యూట్ గిఫ్ట్ ఇచ్చింది తెలుసా. నేను యాక్చువల్లీ కొనుక్కుందాం అనుకున్న గిఫ్ట్ ఎవరైనా ఇస్తే ఎంత హ్యాపీ అవుతుంది కదా. నా దగ్గర ఒక ట్రైపాడ్ ఉండే, బట్ అది ఇరిగిపోయింది. సో నేను అనుకుంటుండే అనమాట త్వరలో ఒక ట్రైపాడ్ పర్చేస్ చేయాలి అని చెప్పి. తను అదే గిఫ్ట్ ఇచ్చింది. నేను లిటరలీ ఎక్స్పెక్ట్ చేయలేదు నిక్కీ ఆ గిఫ్ట్ ఇస్తుందని. Because ఒక్క 1-2 వీక్స్ నుంచి నాకు రెగ్యులర్గా ఏవేవో డ్రెస్సెస్ పంపించి నీకు ఇలాంటిది నచ్చుతుందా అది నచ్చుతుందా అని అడుగుతుంటే మేబీ డ్రెస్ ఇస్తుంది కావచ్చు అనుకున్నా. బట్ నేను ట్రైపాడ్ కావాలనుకున్నా, అది ఇచ్చింది. I'm so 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 happy, that was the best gift నాకు. అండ్ నందిని కూడా లాస్ట్లో కేక్ పెట్టినాం. అండ్ ఈయన మాకు కుక్ చేసి పెట్టిండు కదా, పాపం పొద్దున్న నుంచి నిల్చొనే ఉన్నాడు ఆయన అయితే, చాలా అలసిపోయిండు, మస్తు చేసిండు వంట మాత్రం. సో ఆయన కూడా కేక్ అయితే పెట్టేసిన. ఇంకా తర్వాత మేమైతే క్యూట్ క్యూట్ ఫొటోస్ అయితే తీసుకున్నాం. చూడండి ఎంత బాగున్నాయో, మంచి మంచి వీడియోస్ వచ్చినాయి అనమాట. ఈ ఫామ్ హౌస్లో నిజంగా ఈ స్టెప్స్ దగ్గర మాత్రం చాలా బాగా వచ్చినాయి వీడియోస్ అండ్ ఫొటోస్. అవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తా. అండ్ ఇంకా నైట్ ఇంకా ఫుడ్ తిందామని చెప్పి కూర్చున్నాం అనమాట. స్నాక్స్ అన్నీ పెట్టుకొని ఇంకా అట్లా జ్యూస్ తాగుతూ మేమైతే చిల్ అయినాం. కొన్ని కార్డ్ గేమ్స్ ఉండే అవన్నీ ఆడుకున్నాం. తర్వాత ఇంకా డ్యాన్స్ వేయకపోతే ఎట్లా చెప్పండి, ఇక మా డాడీ ఫుల్ వైబ్ అవుతుండే అనమాట. ఆయన మధ్యాహ్నం కొంచెం డల్ ఉండి కొంచెం పండుకున్నాడు, పడుకొని లేవగానే ఇక సెట్ అయిపోయిండు. ఇక తర్వాత ఇక ఆగేదే లే, కిటికీలు తెల్లారేదాకా డ్యాన్స్లు వేస్తానే ఉన్నాం వేస్తానే ఉన్నాం. మేమైతే ఫుల్ ఎగిరినాం అసలు. మెయిన్లీ అశోక్ కొరియోగ్రాఫర్ కాబట్టి ఆయన ఇట్లా చెప్తే మేము అట్లా ఫాలో అయిపోయి వేసినాం అనమాట.
ఈ ఫ్రేమ్లో నిక్కీ మిస్ అయింది కదా, యాక్చువల్లీ అది ఫోటో షై కాబట్టి అది నా ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుండే అనమాట. అది బిహైండ్ the camera అది కూడా డాన్స్ వేసింది, కానీ కెమెరా ముందు అది ఎగరలేదు. మేమైతే అసలు ఏం సాంగ్ చేస్తున్నాం ఏది అని లేకుండా ఫుల్ ఎగిరినాం. తెలంగాణ బోనాల పాటకి, తీన్మార్ పాటలకి, అన్ని సాంగ్స్ మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాము. సాంగ్స్ అట్లనే పెడితే ఇంకా మంచి వైబ్ ఉంటుండే, కానీ కాపీరైట్ వస్తుంది కాబట్టి ఏం చేస్తాం, వాయిస్ మ్యూట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఆ రోజు అయితే లిటరలీ 4 అయింది తెలుసా మేము పడుకునే వరకు.
ఈ వీడియో.
ట్రూత్ అండ్ డేర్ ఆడినాం, డ్యాన్స్లు వేసినాం, పిచ్చి పిచ్చి ముచ్చట్లు అన్నీ పెట్టుకున్నాం.
లిటరలీ మాకు నిద్రనే లేదు. ముందు రోజు నైట్ ఇంట్లో సెలబ్రేషన్స్ అయినాయి అని 2:30 దాకా మేల్కొనే ఉన్నాం. అండ్ ఫామ్ హౌస్ వెళ్ళాలని మార్నింగ్ 6కే లేచినాం. అండ్ బర్త్డే రోజు మొత్తం 4 దాకా ఇక ఏదో ఒక ఆటలు, ఎవరో ఒకరిని కలవడం, బిజీ బిజీగానే ఉండే షెడ్యూల్ మొత్తం. కానీ అయినా సరే ఇంకా ఫుల్ వైబ్ అయితేనే ఉన్నాం అనమాట. మళ్ళీ మళ్ళీ ఛాన్స్ దొరకదు కదా అని. యాక్చువల్గా మా హస్బెండ్ ఏం గిఫ్ట్ ఇచ్చారో చెప్పడం మర్చిపోయినా కదా, సో ఆ క్లిప్పింగ్ మర్చిపోయాను అనమాట నేను. సో లాస్ట్లో అంతా ఎడిట్ చేసినాక గుర్తొచ్చింది, చూడండి.
సర్ప్రైజ్.
రియాక్షన్ రాలేదు.
అంటే ఇది తెలిసిపోయింది. నేను చెప్పా కదా ఆయన సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటాడు, నాకు తెలిసిపోతుంది.
ఫస్ట్ బాక్స్ తెచ్చేది ఉండే అప్పుడు.
అది దా మ్యాటర్. సో బేసికల్లీ మా ఆయనకి సర్ప్రైజెస్ ఇవ్వడం రాదు. ఆయన ఏదైనా ఇవ్వడానికి ట్రై చేసేసినా నేను ఈజీగా గెస్ చేసేస్తాను అనమాట, నాకు తెలిసిపోతుంది అట్లా. ఇప్పుడు కూడా నాకు తెలిసిపోయింది. ఏదో వీడియో కోసమైనా నటిద్దామంటే నా వల్ల కాలేదు. Because నేనే ఆయనకు గుర్తు చేసిన, నువ్వు నా కోసం గిఫ్ట్ ఇవ్వాలి కదా, అది పెట్టుకున్నావా పాకెట్లో, చైన్ తెచ్చినావా, నాకు ఇవ్వు అని. అందుకే నాకు నవ్వొస్తుండే, నేనే అడిగి తీసుకున్నా అని చెప్పి.
ఎవ్రీ ఇయర్ నేనైతే యాజ్ యూజువల్గా బర్త్డేకి ఆయన డ్రెస్ మొత్తం నేనే స్పాన్సర్ చేస్తాను అనమాట. ఆయన కొనుక్కోడు, నేనే తీసుకుపోయి కొనిస్తా. అదొక రిచువల్ లాగా అయిపోయింది నాకు. అండ్ అట్లా కాకుండా ఇంకొకటి ఇట్లా రుద్రాక్ష బ్రేస్లెట్ ఉంటుంది కదా, అది ప్లాన్ చేసిన ఈసారి, ఇట్లా కొంచెం డివైన్గా ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్స్ ఉండాలి అని చెప్పి. సో అదొకటి ఇచ్చిన. అది రుద్రాక్ష కూడా ఒరిజినల్ అనమాట, మనకు ఒరిజినల్ ఇట్లా సర్టిఫికేషన్తో పాటు వాళ్ళు ఇచ్చారు. సో నాకు ఇది డిఫరెంట్గా అనిపించింది, ఇట్లా ఆలోచించారు కదా ఎవరు ఇట్లా ఇద్దాము అని. సో ఇది next day morning farm house దగ్గర మల్బెర్రీ ట్రీస్ చాలా ఉండే, చాలా స్వీట్గా ఉండే అనమాట. ఇంక ఇంటికి తీసుకెళ్దామని చెప్పి కొన్ని అయితే ప్లక్ చేసుకున్నాము. అండ్ 12కి అట్లా స్టార్ట్ అయినా 1 o'clockకి మధ్యలో ఆగి లంచ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. This is all the birthday vlog. Hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.